ఫార్చునర్ కారు చూడ్డానికి విమానం లాగా ఉంటుంది కదండి. నిజంగానే ఇది విమానం. దీంట్లో విమానంలో వాడే ఒక పార్ట్ వాడారనమాట, అదే స్పాయిలరు. అదేంటి అన్ని కారుల్లో ఉంటుంది కదా, దీనికేంటి ఎంత ప్రత్యేకత అంటావా? నిజంగానండి, ఇదిగోండి ఇదే స్పాయిలరు, చూస్తున్నారు కదా. ఇది ఎంత పని చేస్తుందంటే కారుకి ఒక అందమైన లుక్ ఇవ్వడమే కాదు, ఒక సెక్యూరిటీ కూడా. కారు పరిమితి మించి వేగాన్ని వెళ్ళేటప్పుడు ఎదురుగా వచ్చే ఎన్నో ఈదురుగాలుల్ని ఎదుర్కోవాల్సి వస్తుందండి. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఎదురుగా వచ్చే గాలులతో కొంచెం పర్వాలేదు, డ్రైవర్ కంట్రోల్ చేయగలడు. కానీ లెఫ్ట్ నుండి రైట్ నుండి వచ్చే గాలుని మట్టుగా ఒకసారి అదుపు చేయలేని పరిస్థితి వస్తుంది. అలాంటప్పుడు మనకి స్పాయిలర్ ఉపయోగపడుతుంది అనమాట. కారు స్పీడ్గా వెళ్ళేటప్పుడు ఏరోడైనమిక్స్ ఉంటాయి కదండి, గాలి ప్రకంపనలు, వాటి ఫ్రంట్ బంపర్ మీద పడుతుంది ప్రెషర్ అంతానా. అది ఇలాగ పైకి వెళ్ళి వెనక్కి వెళ్ళిపోయేటప్పుడు కారు చల్లాచెదరు అయిపోవడానికి అవకాశం ఉంటుంది. అదే ఈ స్పాయిలర్ ఉందనుకోండి, ఈ స్పాయిలర్ ఆ గాలిని ఇలా కిందకి నెట్టుతుంది అనమాట. కిందకి నెట్టడం వల్ల కారు అటు ఇటు కదలకుండా, గాలికి ఒక పక్కకు వాలకుండా, ఒక రోడ్డుని అలాగా ఒక బల్లి గోడను ఎలా పట్టుకుంటుందో అలాగా రోడ్డుని పట్టుకొని వేగంగా వెళ్ళడానికి ఉపయోగపడుతుందండి ఈ స్పాయిలరు. ఈ స్పాయిలర్లు అన్ని కార్లకి ఉంటాయండి. ఎస్యూవీలకి, ఎంపీవీలకి, మైక్రో కార్లకు కూడా డోర్లు ఉన్నాయి కదా, బ్యాక్ డోరు, డిక్కీ డోరు, దానికి ఇలా ఇస్తారు. కార్ లవర్స్ మాత్రమే ఎక్కువ అబ్జర్వ్ చేస్తారండి. జనరల్గా స్పాయిలర్ అంటే జనరల్ పబ్లిక్కి సడన్ కార్లు ఉంటాయి కదా, డిక్కీ కార్లు, వాటికి కొంచెం డిక్కీ పెద్దగా ఉండి విమానం రెక్కల్లాగా ఉంటుంది. అదేదో అందానికి పెట్టుకున్నారు అనుకొని దాన్నే ఎక్కువ చూస్తారు జనాలు. స్పాయిలర్ అంటే అదే అనుకుంటారు, కానీ ఇది కూడా స్పాయిలరే. విమానాలకు ఉండే ఒక పార్ట్ అనమాట. కార్లకు కూడా ఉపయోగిస్తున్నారు. ఓకే అండి.